సో మనం ఎంతగానో వెయిట్ చేస్తున్న ఆ మాస్ మహారాజా రవితేజ మూవీ అయితే నిన్న రిలీజ్ అయింది, మాస్ జాతర. సో ఇది మరి ఫ్యాన్స్కి మాస్ జాతరనా లేదంటే కాదా, అసలు ఈ సినిమా గురించి ఏంటి, సినిమా రివ్యూ ఏంటి, సినిమా ఎలా ఉంది, దీంట్లో చేసినటువంటి ఒక్కొక్క క్యారెక్టర్ గురించి కూడా అన్నీ నేను ఈ రివ్యూలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో మర్చిపోకుండా వీడియోని స్కిప్ చేయకుండా అయితే వీడియో మొత్తం చూడండి, అండ్ అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇంకా వీడియో మనం రివ్యూలోకి వెళ్ళినట్టయితే ఫస్ట్ మూవీ అంతా కూడా రొటీన్గా, రొటీన్ స్క్రీన్ ప్లే అవ్వచ్చు, రొటీన్ స్టోరీ, ఇదంతా కూడా రొటీన్గా అనిపించింది ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు. ఎందుకంటే అతను ఈ క్రాక్ మూవీ అవ్వచ్చు, లేకుంటే దాని తర్వాత వచ్చినటువంటి ఇంకొక మూవీ అవ్వచ్చు, ఆ మూవీస్ నుండే స్టోరీ తీసుకున్నట్టుంది. ఎందుకంటే వేరే మూవీలో ఒక గన్స్ గురించి అవ్వచ్చు, గన్ డ్రగ్ డీలర్స్ గురించి అవ్వచ్చు, ఇట్లా ఉంది. ఆ స్టోరీ ఇక్కడ తీసుకొని ఇక్కడ గంజాయి డీలింగ్ అని చెప్పి ఒక్క దానిపైన స్టోరీ మొత్తం నడుస్తుంది అన్నమాట. ఇంకా ఇక్కడ హీరోయిన్ కూడా ఏంటంటే అసలు అవసరం లేదు, జనరల్ చెప్పాలంటే హీరోయిన్ అవసరం లేదు ఈ సినిమాకి, ఆ స్టోరీకి అవసరం లేదు. కాకపోతే ఏంటంటే ఏదో ఒక సెంటిమెంట్గా ఉండాలి అన్న వేలో హీరోయిన్ని పెట్టారు. అండ్ హీరోయిన్ ఫస్ట్లో ఆమె క్యారెక్టర్ కూడా ఒకలా ఉంటుంది, అండ్ దాని తర్వాత ఇంకొకలా ఉంటుంది. సో అన్నీ కూడా ఏంటంటే మళ్ళీ ఇంకొకటి ట్విస్ట్లు ఉంటాయి సినిమాలో, అంటే చిన్న చిన్న ట్విస్ట్లు ఉంటాయి. నాకేమనిపించింది అంటే ఆ ట్విస్ట్లు అన్నీ కూడా అంటే స్టార్టింగ్లో ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఏదైనా ట్విస్ట్ ఉందనుకోండి, ఆ ట్విస్ట్ ఒక 2-3 మినిట్స్లో లేకుంటే నెక్స్ట్ 5 మినిట్స్లో తెలిసిపోతుంది, అండ్ మనం ఎక్స్పెక్ట్ కూడా చేయొచ్చు ఆ ట్విస్ట్ని. అండ్ అట్లాంటి ట్విస్ట్లు కొన్ని ఉన్నాయి అన్నట్టు. సో ఆ ట్విస్ట్లు అన్నీ కూడా స్టోరీ ఎండింగ్లో, మూవీ ఎండింగ్లో అసలు ఇదంతా ట్విస్ట్ అని చెప్పి ఆ హీరోయిన్ వాళ్ళ సిస్టర్ బ్యాక్డ్రాప్ స్టోరీ కూడా ఒకటి ఉంటుంది అన్నట్టు. అంటే వాళ్ళ సిస్టర్కి ఇలా ఇలా జరిగిందని చెప్పి రవితేజ చెప్తుంది. సో ఆ స్టోరీ కూడా అదే అవ్వచ్చు, లేకుంటే ఈ రాజేంద్ర ప్రసాద్ ట్విస్ట్ లాస్ట్లో రివీల్ చేసినట్టు అట్లా చేస్తే బాగుండేదేమో అనిపించింది. అండ్ సినిమా ఇంకా లాస్ట్కి అసలు ఎటువైంది సినిమా, దానివల్ల ఏం మెసేజ్ ఇచ్చిల్లో, అసలు నిజంగా డ్రగ్స్ వాడమని చెప్పిల్లా వాడొద్దని చెప్పిల్లా. ఇక్కడ గంజాయి ఏంటంటే రైతులే పండిస్తారు, మరి అసలు ఆ రైతుల గురించి ఏం చెప్పిల్లు, ఆ రైతులలో కూడా కొంతమందిని చంపేస్తారు. మరి డ్రగ్స్ వాడాలని చెప్పిల్లా వాడొద్దని చెప్పిల్లా, అసలు ఈ డ్రగ్స్ పండించే వాళ్ళకి పండించొద్దని చెప్పిల్లా, వాళ్ళు పండించుకోవచ్చు అని చెప్పిర్రా, అసలు మూవీలో ఏం చెప్పిర్రో ఒక క్లియర్ మెసేజ్ అస్సలు లేదు. సో అంటే మూవీ రవితేజని చూడ్డానికి వెళ్ళొచ్చు, వన్ టైం వాచబుల్ అని నేను చెప్తాను. సో ఎందుకంటే అంటే మూవీ తీయడం ఎంత కష్టం ఉంటుంది, దాని వెనుక ఎంతమంది కష్టం ఉంటుంది, ఎన్ని రోజులు పడుతుంది, అదంతా అందరికీ తెలుసు. బట్ ఏంటంటే లాస్ట్కు స్క్రీన్ పైన మనం మూవీ చూసినప్పుడు మనం సాటిస్ఫై అవ్వాలి. మనం అంటే ఒక 200 లేదంటే ఒక 300 పెట్టి టికెట్ పెట్టి మూవీకి వెళ్తున్నప్పుడు మనం 2.5 అవర్స్ మనం స్క్రీన్ నుండి తల తిప్పకుండా ఉండేలా ఉండాలి మూవీస్. అండ్ సో దానివల్ల మూవీ నాకు కొంచెం అయితే నచ్చలేదు సినిమా. అండ్ ఇంకా క్యారెక్టర్ గురించి మాట్లాడుకున్నట్టయితే శ్రీలీలని అనవసరంగానే పెట్టి అనిపించింది. అండ్ ఇంకేంటంటే కొన్ని కొన్ని సీన్స్లో సరే ఉంటే బాగానే ఉందిలే అన్నట్టు అనిపించింది. ఎందుకంటే హీరోకి కొంచెం లవ్ ఇష్యూస్ ఉంటాయి అన్నమాట వాళ్ళ తాత రాజేంద్ర ప్రసాద్ వల్ల. ఇంకా అక్కడికి వాళ్ళ తాతను వదిలేసి వేరే విలేజ్కి వెళ్ళినప్పుడు అక్కడ కొంచెం లవ్ ట్రాక్ చిన్నగా నడుస్తుంది. అండ్ ఇంకా ఏంటంటే హీరోయిన్ క్యారెక్టర్ ఒకలా ఉంటుంది, అండ్ తర్వాత ఒక ట్విస్ట్ ఉంటుంది, దాని తర్వాత ఆవిడ అసలు క్యారెక్టర్ ఇది అని తెలుస్తుంది. అండ్ ఇంకా రాజేంద్ర ప్రసాద్ క్యారెక్టర్ కూడా అంతే, స్టార్టింగ్ నుండి అంటే ఒక తాత క్యారెక్టర్లో ఉంటాడు. తాత క్యారెక్టర్లో ఉండి వాళ్ళ మనవాడితో ఉంటూ పక్కన ఆంటీలని వాళ్ళందరికీ లైన్ వేస్తూ ఇట్లా ఉంటాడనమాట. తన క్యారెక్టర్ కూడా చాలా ఫన్నీ వేలో వెళ్తుంది. అంటే ఒక ఏంటంటే ఒక ఏజ్ అయిపోయిన ముసలోడు ఇంట్లో ఉంటే ఎట్లుంటుందో అట్లా చూపించారు. బట్ ఎండింగ్లో ఏంటంటే నెక్స్ట్ లెవెల్ అసలు. ఇంకా అది మొత్తం తన క్యారెక్టర్ అంటే ఇట్లాంటి క్యారెక్టర్నా మనం ఇన్ని రోజు ఇంతసేపు చూసిందని చెప్పి ఒక్కసారిగా జై అని లేదు సార్ ఖచ్చితంగా. సో అట్లా ఉంటుంది అన్నట్టు రాజేంద్ర ప్రసాద్ క్యారెక్టర్ లాస్ట్లో నెక్స్ట్ లెవెల్ ఎలివేషన్ ఇచ్చారని చెప్పొచ్చు. అండ్ ఇంకా దాని తర్వాత ప్రతి ఒక్కటి చాలా అంటే నాకు తెలిసి ఒక నాకు గుర్తున్నంత వరకు అయితే ఒక 3-4 ట్విస్ట్లు ఉన్నాయి. ఆ ట్విస్ట్లు అన్నీ కూడా వెంట వెంటనే రివీల్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అండ్ సో అదే ఒక్కటి నాకు మంచిగా అనిపించలేదు. లాస్ట్లో ఆ స్టోరీ ఎండింగ్లో అంటే ఆ విలన్కి ఇతనికి ఫైట్ అయినప్పుడు అప్పుడు రివీల్ చేస్తే సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉండేది. నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉండేది సినిమా. ఎందుకంటే మీరు జనరల్గా చాలా వరకు సినిమాలు చూడొచ్చు. సో ఆ సినిమాలు అంటే ఇప్పుడు నా ఎగ్జాంపుల్కి నాన్నకు ప్రేమతో తీసుకోండి, దాంట్లో ఇదంతా చేసింది నేను, ఈ ప్లాన్ నాది, ఆ పెయింటింగ్ అక్కడ పెట్టించాను అని చెప్పి లాస్ట్లో ఎన్టీఆర్ వెళ్ళి జగపతి బాబు చెప్తాడు కదా. సో అప్పుడు ఏంటంటే అంటే ఆల్రెడీ మనకు తెలుసు అక్కడ అవన్నీ జరుగుతున్నాయని మనకు తెలుసు. కాకపోతే ఏంటంటే జగపతి బాబుకి చెప్తాడు కదా, అది భలే అనిపిస్తుంది. సో అట్లా ఈ ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసేది అవన్నీ మనకు అప్పుడు అరే నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది, అరే ఒక 2 సెకండ్స్లో ఆ మనీ అంతా కొట్టేస్తాడు కదా అట్లా అనిపిస్తుంది. సో ఆ ట్విస్ట్లు అన్నీ లాస్ట్లో చెప్తే బాగుండేది అనిపించింది. సో ఏంటంటే ఒక 5 మినిట్స్కి 2-3 మినిట్స్కే అవి రివీల్ చేస్తూ ఉంటారు ట్విస్ట్లు. అండ్ ఇంకా మెయిన్గా ఈ కథని పుల్ చేసింది, ఈ మూవీని ఆడియన్స్ని థియేటర్కి పుల్ చేయడానికి మెయిన్ రీజన్ అంటే నవీన్ చంద్ర అని చెప్పొచ్చు. ఎందుకంటే అతను విలన్ క్యారెక్టర్లో ఎంతలా ఒదిగిపోయాడు సినిమాలో, అసలు ఎంత మంచిగా చేశాడు క్యారెక్టర్ అంటే. ఇంతకుముందు మనం అరవింద సమేతలో చూసినాం అతన్ని విలన్గా, బట్ ఇప్పుడు ఈ సినిమాలో అయితే నెక్స్ట్ లెవెల్. శివుడు క్యారెక్టర్ పేరు శివుడు. సో నేను అంతకంటే ఎక్కువ ఏం రివీల్ చేయలేను తన క్యారెక్టర్ గురించి. బట్ అతను చెప్పే డైలాగ్స్ కానీ, అతని యాక్టింగ్ కానీ, తన స్క్రీన్ ప్రజెన్స్ కానీ ఎంత నెక్స్ట్ లెవెల్ ఉందంటే చాలా బాగుంది అసలు. నవీన్ చంద్ర నాకు తెలిసినంత వరకు ఏంటంటే విలన్ రోల్స్లో ఇట్లా కంటిన్యూ అయితే మాత్రం నెక్స్ట్ టాప్ విలన్స్లో నవీన్ చంద్ర ఖచ్చితంగా ఉంటాడు. బట్ మరి ఆయనకు అంటే హీరోగా చేయడం ఇష్టం ఉందా, విలన్గా కంటిన్యూ అవ్వడం ఇష్టం ఉందా అనేది మనకు తెలీదు. బట్ ఏంటంటే విలన్గా మాత్రం అసలు ఇచ్చి పడేస్తున్నాడు, ఫుల్ మాస్.
నిజం చెప్పాలంటే రవితేజ కంటే కూడా మాస్ నవీన్ చంద్ర అని చెప్పొచ్చు మూవీలో. మామూలుగా కాదు తన, అంటే మనం ఒక సైడ్ విలన్ ఉంటాడు అండ్ దాంట్లో ఒక అతనికి ఒక లవ్ కూడా ఉంటుంది. అంటే నాకు ఏమంటాడు, ఒక అతన్ని ఇష్టపడే అమ్మాయి దగ్గరికి వెళ్ళి చెప్తాడన్నమాట. అంటే నన్ను విలన్గా చూస్తున్నావు కానీ నాలో కూడా ప్రేమికుడు ఉన్నాడు అని చెప్పి ఒక డైలాగ్ ఉంటుంది. ఆ వేలో ఒక డైలాగ్ ఉంటుంది, అది నాకు బాగా అనిపించింది. అంటే ఎంత పెద్ద విలన్ అయినా ఎవరైనా కూడా వాళ్ళలో ఒక సాఫ్ట్ యాంగిల్, ఒక లవ్ యాంగిల్ ఇట్లాంటివన్నీ ఉంటాయి. సో అది ఆ డైలాగ్ చెప్తాడు. అండ్ ఇంకా చాలా డైలాగ్స్ ఉన్నాయి. అండ్ స్టార్టింగ్లోనే తన ఒక మంచి ఫైర్ సీన్ ఒకటి ఉంటుంది. అంటే పాముని తీసుకెళ్ళి ఒక వ్యక్తిని చంపేశాడు అన్నమాట. సో నేను చిన్న చిన్నగా అన్నీ రివీల్ చేస్తున్నట్టున్నా, సో ఇక్కడతో ఆపేద్దాం. ఏంటంటే ఎట్లాంటి సీన్స్ అన్నీ కూడా నెక్స్ట్ లెవెల్ అనిపించినాయి నాకు నిజంగా. నవీన్ చంద్ర యాక్టింగ్కి ఎన్ని అవార్డులు ఇచ్చినా పర్లేదు, అండ్ క్రౌడ్ని ఆడియన్స్ని పుల్ చేసేది నవీన్ చంద్రనే. ఇంకా ఏమంటారు, ఈ మాస్ జాతర ఈ రవితేజ ఫ్యాన్స్కి కాలేదు ఈసారి, మన నవీన్ చంద్ర ఫ్యాన్స్కే అయింది ఖచ్చితంగా కూడా. బట్ మూవీ బాగాలేదా అంటే బాగానే ఉంది మూవీ, కాకపోతే ఏంటంటే రొటీన్ స్క్రీన్ ప్లే. ఇంకా రవితేజ ఫ్యాన్స్కి ఏంటంటే తనని స్క్రీన్ పైన కంటిన్యూగా చూస్తున్నామని కానీ, సో ఇట్లాంటి వాటిలలో వాళ్ళు ఎంజాయ్ చేయాలి, ఎందుకంటే స్టోరీ ఆల్రెడీ మనం రిపీటెడ్గా చూస్తూ వస్తున్నాం కాబట్టి. సో ఇంకా మనం నెక్స్ట్ మాట్లాడాల్సింది ఈ రాజేంద్ర ప్రసాద్ క్యారెక్టర్ గురించి ఆల్రెడీ మాట్లాడాం కదా. తన అంటే ట్విస్ట్ లాస్ట్లో ఒక ట్విస్ట్ నాకు బాగా అనిపించింది. సో ఈ ట్విస్ట్లు అన్నీ కూడా నేను ఇందాక అన్నట్టుగా ఏంటంటే హీరోయిన్ వాళ్ళ సిస్టర్ గురించి ఒక బ్యాక్ డ్రాప్ స్టోరీ ఉంటుందని చెప్పినా కదా. సో హీరోయిన్ తను అంటే తన అసలు క్యారెక్టర్ ఏంటి అని తనే రివీల్ చేసుకుంటుంది, అదొక ట్విస్ట్ అవ్వచ్చు. అండ్ దాని తర్వాత ఏంటంటే సముద్రకని ఉన్నారు, రవితేజ మామ క్యారెక్టర్లో తను ఉన్నాడు. ఆ రవితేజ మామ క్యారెక్టర్లో ఉండి కూడా తను కూడా ఏంటంటే అది కూడా ఒక వాళ్ళ మధ్యలో కూడా ఒక ట్విస్ట్ ఉంటుంది అన్నమాట. అంటే నేనే ఇతనికి మామను అన్న వేలో, నేనే అక్కడికి పంపించిన ఇతన్ని, నేనే ట్రాన్స్ఫర్ చేయించిన అన్న వేలో ఒక ట్విస్ట్ ఉంటుంది, అది అవ్వచ్చు. ఇలా లాస్ట్లో ఈ రాజేంద్ర ప్రసాద్ ట్విస్టు అండ్ ఇంకొక 1-2 ట్విస్టులు ఉన్నాయి. సో ఇవేంటంటే రివీల్ చేయకుండా ఎండింగ్లో రివీల్ చేస్తే కథకి మంచి సక్సెస్ వచ్చేదని చెప్పి నాకు అనిపించింది. సో మూవీ మీరు చూసిన వాళ్ళు ఉంటే మాత్రం ఈ సినిమా ఎట్లా ఉందని చెప్పి కింద కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అండ్ మీ జెన్యున్ రివ్యూ ఏంటో కూడా కామెంట్ చేయండి. అండ్ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని రివ్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.